హాయ్ అండి అందరికీ. ఈ అన్నంలో అయితే చింతపండు చట్నీ, టమాటా చారు కలిపి పెడుతున్నాను. ఈ అన్నం ఎవరికో తెలుసా? విశ్వాసం గల జంతువు ఎవరండి? తెలుసు కదా. వాటి కోసమే నేను ఈ అన్నాన్ని తయారు చేస్తున్నా. ఉట్టి వైట్ రైస్ కంటే కూడా ఇట్లా ఏదో ఒకటి వేస్తే అవి కడుపు నిండా తింటాయి అన్నట్టు ఈ విధంగా కలుపుతున్నా. ఇప్పుడు వాటికి రైస్ని అయితే వేస్తున్నాను. ఇంకా అవి చూడు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొట్లాడతలేవు, లేదా కొంచెం కొంచెం అన్నం ఉంటే మాత్రం అన్నీ గొడవ పడతాయి. ఇప్పుడు తోకలు చూడు ఎలా ఊపుతున్నాయి అవి. ఇంకా
పసుపు అది పసుపు.
ఇంకా తినే పోతున్నాయి అవి. ఇంకొక కుక్క వచ్చేది ఉండే, రాలేదు, అందుకే పిలుస్తున్నాను. వస్తుంది అది కూడా. Thanks for watching.